హాయ్ అండి, welcome to మన బిఎన్ఆర్ కలెక్షన్స్. stretchable blouses అండి. కలర్స్ అయితే ఇస్తానని చెప్పాను కదండి, ఇదే కలర్స్. సో నిన్న పోస్ట్ చేయడానికి నా మొబైల్ కొంచెం ప్రాబ్లం ఉండే, అందుకని పోస్ట్ చేయలేదండి. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ ఆల్రెడీ షార్ట్లో చూపించాం కదండి, సేమ్ అదే ఆరెంజ్ కలర్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. నేను వేసుకున్న బ్లౌజ్ అదే. నేనైతే వాషింగ్ మిషన్లో వేసానండి. అసలు క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఒకవేళ స్ట్రెచ్ అయిపోతే చీప్ క్వాలిటీ అనేసి అనుకుందాం అనుకున్నాను. సో కాదండి, చాలా బాగుంది బ్లౌజు. మళ్ళీ నేను వేసుకుంటే సేమ్ అలాగే ఉంది. త్రీ ఎక్స్ఎల్ బ్లౌజెస్ అండి నేను చూపించేది. మంచిగా హ్యాండ్ లెంత్ కూడా సూపర్గా వచ్చింది. మన బాడీ ఎలా ఉంటే అలా స్ట్రెచ్ అవుతుంది. చాలా బాగుంది. ఈ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం ఎవ్వరూ ఇవ్వలేరండి. ఇక్కడ హ్యాండ్ చూడండి, మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా నీట్ లుక్ వచ్చిందండి. మనం ఇచ్చే ప్రైజెస్ అయితే ఎవ్వరూ ఇవ్వలేరండి. Only only three ninety nine rupees మాత్రమే, త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, గోల్డ్ గోల్డ్ కలరు, మంచి గోల్డ్ కలర్. ఎంత బాగా స్ట్రెచ్ అవుతుందో. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎలా ఉందో. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఉంటుంది. ఇంకా మనకి ఫ్రంట్ డీప్ ఏం లేదండి, బ్యాక్ కూడా అంత డీప్ ఏం లేదు. చాలా బాగుంది, ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్లెయిన్ బ్లౌజ్ కుట్టిస్తాం కదా, అలా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకుంటే ఇవి ప్లెయిన్ బ్లౌజెస్ వేయచ్చు. ఎవరైనా మోడల్ వేసుకుందాం అనుకున్నా మోడల్ అయితే వేయచ్చు, అలాంటి మోడల్స్ కూడా ఉంది. ఇది ఇది వచ్చేసి రమా బ్లూ కలర్ అండి. బా ఈ నేను ఏదో యాష్ కలర్ జస్ట్ క్యాజువల్గా వేసానండి, ఆ శారీ మీదకి సెట్ అవుతుందా లేదా అని, ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి చూడండి. అండ్ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి ఈ పింక్ శారీకి. ప్లెయిన్ శారీస్ మీదకి ఈ బ్లౌజెస్ అన్నీ స్ట్రె ఈజీగా కాంట్రాస్ట్ వేసినా కూడా సూపర్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. చూడండి, నేనైతే లాగి లాగి పెడుతున్నాను, అయినా సరే ఎంత బాగున్నాయో బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అలా ఉంటుంది. ఇందులోనే మనకి ఇది ఉంటుంది కదండి, మన velvet cloth, velvet cloth blouse అనమాట. ఇది వెల్వెట్ క్లాత్ బ్లౌజ్ ఎంత బాగుందో. ఇదైతే three X L, four X L, five X L వరకు కూడా స్ట్రెచ్ అవుతుందండి. అంత బాగుంది బ్లౌజ్ అయితే, ఎక్కడా కూడా మనకైతే కనపడట్లేదు, అంత పతలాగా లేదు, చాలా బాగుంది. చాలా చాలా నీట్గా ఉందండి. ఎంత స్ట్రెచ్ అవుతుందో చూడండి. ఒకసారి అయితే నేను హ్యాండ్కి అయితే వేసుకొని చూస్తాను. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఈజీగా వస్తుంది. ఎవరైనా లావు ఉన్నా సరే, ఇప్పుడు నా నేను లావు ఉన్నాను కదండి, నా అంత లావు ఉన్నా నాకంటే ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది. ప్లస్ సైజెస్ వాళ్ళకందరికీ హ్యాపీగా వచ్చేస్తుంది. కాఫీ బ్రౌన్ కలర్ అంటే మనకి మామూలుగా లేదు, కాఫీ బ్రౌన్ దొరకదండి, అస్సలే దొరకదు కదా, అందుకని చెప్పి ఈ కలర్ అయితే తీసుకొచ్చాను. మీరు ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నారండి, ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే నాకు చాలా మోటివ్గా ఉంటుంది. ఇవి చూడండి, ఈ బ్లౌజెస్ అయితే త్రీ ఎక్స్ఎల్ బ్లౌజెస్ ఉన్నాయి. ఒకటైతే తెప్పించుకొని చూడండి, అది నచ్చితే తర్వాత మళ్ళీ ఇంకా బై చేయండి. సైజ్ అయితే లోపల అలా రాసి ఉంటుంది. కలంకారీ బ్లౌజెస్ అండి ఇవి. కలంకారీ బ్లౌజెస్లో కూడా మనకి మంచి మంచి అంటే కొన్నే తీసుకొచ్చానండి, చిన్న వ్యాపారం కదా, అర్థం చేసుకోండి మీరు. నన్ను ముందుకైతే నడిపి నడిపించండి, మీ సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇది కలంకారీ బ్లౌజ్ అండి. ఎంత అంటే మనకి రెడ్ కలర్ కానీ, బ్లాక్ కలర్ కానీ, అలాగే మెరూన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, అలాగే గోల్డ్ కలర్ కానీ, ఏ కలర్ మ్యాచ్ అయినా కూడా వేసుకోవచ్చు. సూపర్గా ఉంది, లోపల కూడా ఫినిషింగ్ సూపర్గా ఉంది. ఎక్సెల్ అండ్ డబల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా తొందరగా అయితే బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి రమా కలర్ అండి, అంటే పింక్, రమా పింక్ కలర్. ఇది గ్రీన్ కలర్. అలాగే ఇంకొకటి స్కై బ్లూలో మంచి మోడల్ అండి, బొటిక్ స్టైల్లో షిమ్మర్ స్టైలు, చాలా బాగుంటుంది. ఎవరైనా వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎవరైనా వేసుకోవచ్చు. వావ్ వావ్ అంటే వావ్ డిజైన్. ఇదైతే ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోండి. ఇందులో కాఫీ కలర్ ఉంది, కాఫీ కలర్ కూడా, కాఫీ బ్రౌన్ కూడా ఉంది. చాలా నీట్గా ఉందండి. బాబా మీలో ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్నా కూడా నాకు చెప్పండి, నేనైతే ఒకటి మోడల్కి రెండు బ్లౌజులైనా పంపిస్తాను, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి నా నెంబర్ అండి, దీనికి వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ కనుక్కోండి. కనుక్కున్న తర్వాతనే అమౌంట్ అయితే పే చేయండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి, మంచి నెట్టెడ్ బ్లౌజ్ లాగా వచ్చింది. హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి ఏం కనిపించకుండా ఫుల్ హ్యాండ్స్లో నెట్ అయితే వేసుకోరు కదా కొంతమంది. ఇది లోపల బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్కే ఇది అటాచ్ చేశారండి నెట్ అనేది, చాలా బాగుంది.
ఇందులో ఇందులో ఇంకొక రమా బ్లూ కలర్ అండి. ఎవరికి కావాలన్నా ఫొటోస్ అయితే పంపిస్తానండి, నో ప్రాబ్లం. ఫొటోస్ పెట్టమని చెప్పండి, ఆ కలర్ మీకు మ్యాచ్ అవుతుందంటే తీసుకోండి. ఇది అబ్బా, ఇదైతే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదండి, అవే బ్లౌజెస్. అబ్బబ్బబ్బా, దీనికి ఉన్న క్రేజ్ మామూలుగా లేదండి. ఇప్పుడు చూడండి, నేను పింక్ శారీ వేసుకున్నాను. పింక్ శారీ మీదకి హైలైట్ అనమాట. యాష్ కలర్ కానీ దేనికి కానీ అసలు ఫినిషింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇందు ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ నొక్కి పెట్టి చెప్తున్నాను, ఏ కలెక్షన్లో కూడా ఇంత తక్కువ ప్రైస్ అయితే ఇవ్వరు. చూడండి, నేను బ్లౌజ్ కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. కాలేజీ పిల్లలు కూడా అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి చెప్పండి, మీరు కూడా తీసుకోండి. Thank you.